అనామిక బయట ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడికి అమర్ వస్తాడు. అనామిక వెనక నుంచి అమర్ వచ్చి అనామిక అని పిలుస్తాడు. ఇక అనామిక అమర్ వైపు తిరిగి చెప్పండి సార్ అని అంటుంది. అక్కడ జరుగుతుందంతా ధాబాపై నుంచి మనోహరి వాళ్ళని చూస్తూ ఉంటుంది. ఇక అమర్ అనామికతో ఆకాష్కి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చినప్పుడు అందరూ కంగారు పడ్డారు, భయపడ్డారు, కానీ నువ్వెందుకు నీలా అనిపించలేదు అని అమర్ అంటాడు. ఇక అనామిక నాలా అనిపించలేదు అంటే ఏంటి సార్, అర్థం కాలేదు అని అమర్తో అంటుంది. కొత్తగా కనిపించావు, చెప్పాలంటే ఆరులా అనిపించావు అని అమర్ అంటాడు. ఇక అనామిక ఆ మాట విన్న తర్వాత షాక్ అవుతూ అమర్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. అమర్ కూడా అనామికను చూస్తూ ఉంటాడు. వాళ్ళని మనోహరి రాథోడ్ దూరం నుంచి చూస్తూ ఉంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.